ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యావత్తు మాదిగ జాతికి గొప్ప సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గ పండుగ దినంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తా ఉంది గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని ఆకాంక్షిస్తున్నటువంటి పెద్దలు పోరాడి పోరాడి ఒక రెండు తరాలు మూడు తరాలు వెళ్ళిపోయినాయి మరి దండోర ఉద్యమం నుంచి ఉద్యమంలో కార్యకర్తగా నాయకుడిగా పనిచేసాను నేను ఇటు కరడగడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మాదిగా బిడ్డగా ఏబిసిడీలను ఆకాంక్షించడంలో నేను గత పది సంవత్సరాల్లో బిఆర్ఎస్ ప్రభుత్వం మరియు కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చి మోసం చేసిన క్రమం చూసి చివరకు ఈ ఏబిసిడి వర్గీకరణ జరిగే వరకు మరి నేను బ్రతుకున్నప్పుడైనా జరుగుతుందా లేదా అన్నటువంటి ఆలోచన ఆ బాధ ఉన్నటువంటి నేను వ్యక్తిగతంగా ఆ బాధ ఉండేలా కానీ ఇవాళ మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు మొదటి నుంచి కూడా ఈ దళితులలో సమానత్వం కొరకు ఈ ఏబిసిడీల కొరకు వారు కమిట్మెంట్తో ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిచ్చిన మాట ప్రకారం అసలు ప్రత్యేకమైన చొరవ తీసుకొని వారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు మరియు దామోదర గారు ముగ్గురు కూడా మరి కూలంకషంగా దీన్ని ఎట్లా సాధించగలమని ఆలోచన చేసి వారి కుషాగ్ర బుద్ధితో ఒక సీనియర్ న్యాయవాదిని ఈ రాష్ట్రం తరఫుకెళ్ళి ప్రభుత్వం తరఫుకెళ్ళి మరి సుప్రీంకోర్టులో నియమించి అక్కడ వాదనలు వినిపించి ఆ వాదనలు ఆ కేసు నడిచినన్ని రోజులు పెద్దలు దామోదరరాజు నరసింహ గారు స్వయంగా వారు సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది ఒకరోజు న్యాయవాదిని నియమించే క్రమంలో వారితో పాటు నేను కూడా ఢిల్లీలో ఉండడం జరిగింది మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా దళిత సమాజాన్ని ఎస్సీ సమాజాన్ని పట్టి పీడిస్తూ ఇంకా అండెవలప్డ్గా ఉంచుతున్నటువంటి ఏకైక సమస్య ఈ ఏబిసిడి సమస్య దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పి పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి మరి మా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు మనమే తిప్పదు అన్నట్టుగా మరొకసారి ఈరోజు సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా న్యాయవాదిని నియమించుకొని వాదనలు విలిపించి ఇవాళ అనుకూలంగా ఈ ఏబీసీడీలు చేసేటటువంటి హక్కును అధికారాన్ని రాష్ట్రాలకే ఇస్తూ ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పు వెనకాల ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగా జాతి తరఫున మా ఇవాళని గర్వంగా చెప్తా ఉన్న ఒక మాదిగా బిడ్డగా ఇవాళ మాకందరికి కూడా కుల పెద్దగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిలబడడం చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మేము గెలిచినాం సుప్రీంకోర్టు న్యాయస్థానం రాజ్యాంగ ధర్మాసనం ఇవాళ అనుకూలంగా తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ అభినందిస్తూ మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్న మాదిక జాతి బిడ్డలకు కూడా సంతోషంగా ఇవాళ పండుగ జరుపుకోవాల్సిందిగా తెలియజేస్తూ మనవి చేస్తూ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం మనకి ఇప్పటి నుంచి మనకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ప్రజా ప్రభుత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా జాతి బిడ్డలకు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం అదే రకంగా ఒకసారి రాష్ట్ర ప్రజలను ముఖ్యంగా మాదిక బిడ్డలను ఆలోచింపజేసి కోరుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఇవాళ తీర్పు వచ్చిన సందర్భంలో మరి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ అభినందిస్తూ మాదిక జాతికి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ తీర్పును ఈ దేశంలోనే అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ ప్రభుత్వం ముందు మేమే దీన్ని అవలంబిస్తాము దీన్ని అమలు చేస్తామని చెప్పి చెప్తుంటే ఈ ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం యొక్క మెసేజ్ను మాదిక జాతికి పోకుండా అసెంబ్లీలో నానా గందరగోళం చేసి గగ్గోలు పెట్టి డిస్టర్బ్ చేసి ఈ ఏబీసీడీ వర్గీకరణ చర్చనే జరగనీయకుండా చేసినటువంటి కుట్రదారులు మోసపూరితలు దొంగలు మోసగాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళని చెప్పి ఇవాళ తేడి తెల్లమైంది ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో దళితును ముఖ్యమంత్రి చేస్తా అని మోసం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి ఒక కమిటీని తీసుకోబోతా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతా అని చెప్పి అది మోసం చేశారు అడుగు అడుగున దళిత జాతిని మాదిక జాతిని మోసం చేస్తున్నటువంటి ఈ కేసీఆర్ మరి పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కూడా మరి నేను తప్పకుండా చేస్తా అని చెప్పి ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తాను ఊరించి ఊరిచ్చి చేయకుండా మరి మభ్యపెట్టినటువంటి ఇవాళ మోడీ కూడా మోసగాడు అని చెప్పి తెలిసిపోయింది జాతిని నమ్ముకొని జాతికి ఇచ్చిన మాట ప్రకారం నిలబడి మాటకు కట్టుబడి ఉండి ఎన్ని కష్టాలైనా ఎన్ని అయినా ఎదురొచ్చి మన కొరకు పాటు పడ్డదంటే ఏకైక వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ దేశ చరిత్రలో ఉన్నది ఎవరైనా ఉన్నారంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం ఇవాళ ఒక్క ఈ సంతోషించే విషయమే కాకుండా మేము కూడా ఊహించలేదు ముఖ్యమంత్రి గారు ఇంత ఇంత మరీ నూరు శాతం మాకు అనుకూలంగా ఉంటాడు అనుకుంటే మరి వెయ్యి శాతం స్పందిస్తూ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఏవైతే రిక్రూట్మెంట్స్ ఉన్నాయో ఆన్ గోయింగ్ ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటిలల్లో కూడా ఏబిసిడీల నేను వర్తింపజేస్తానని చెప్పడం చాలా గొప్ప విషయం మరొకసారి నేను ఇవాళ అసెంబ్లీలో వాళ్ళు స్పీచ్ చూస్తూ ఉంటే నిజంగా ఒకవేళ ఆ స్థానంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ స్థలంలో బాబు జగ్జీవన్ రామ్ గారు ఉంటే గనుక ఇట్లే అంటుండనేమో అని అనిపించింది నాకు నిజంగా ఇవాళ తెలంగాణ మాదిగ సమాజం అంతా గర్వించదగ్గ విషయం సంతోషంగా పండుగలు జరుపుకోవాల్సిన విషయం కాంగ్రెస్ పార్టీ ఏదైనా జాతికి ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటుంది ఆ మాట నిలబెట్టుకుంటుంది ఎందుకు అధికారం లేనకున్నా కూడా పది సంవత్సరాల పోరాటంలో మన జిల్లా ముందుబిడ్డ సోదరుడు సంపత్ కుమార్ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు సంపత్ కుమార్ గారు ఇదే ఏబిసీలో కొట్లాడితే అసెంబ్లీ నుంచి వాళ్ళను బహిష్కరించినటువంటి సంఘటన ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏబీసీలో కట్టుబడి ఉందని చెప్పి వాళ్ళ మాదిగ జాతి అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు మిగతా రాజకీయ పార్టీలు మిగతా నాయకులందరూ కూడా ఆ సమయానికి ఏదో మభ్య మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ చేసినట్టు గేమ్ మనకు తెలుసు అంతే తప్ప వాళ్ళు ఏమి మన మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు కాదు వాళ్ళు ప్రేమ చూపించేటువంటి వాళ్ళు కూడా కాదు ఇది కొంతమంది దీన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వ్యతిరేక భావజాలాన్ని కుసూచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను అందరికీ కూడా సవినంగా మనవి చేస్తూ ఉన్నా ఏబిసిడి వర్గీకరణ అంటే మాదిగలకు లాభం చేయడమో ఇంకొకరికి నష్టం చేయడమో కాదు దళిత సమాజంలో అంతర్గత సమానత్వం తీసుకురావడమే ఇది ఒక గొప్ప విప్లవం సమానత్వం కొరకు పాటుపడే వాళ్ళు సమానత్వం గురించి మాట్లాడే వాళ్ళందరూ కూడా అభినందించాల్సిన నిర్ణయం ఇది దళిత సమాజంలో అంతర్గత స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు సమానత్వాలు వచ్చేటువంటి అంశం ఇది అది రావాలంటే ఏబిసీలు చేయవలసిందే కనుక ఈ నిర్ణయం తీసుకున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారి కృషి వల్లనే రేవంత్ రెడ్డి గారి కృషి వల్ల డిప్టీ సీఎం గారి కృషి వల్ల దామోదర్ రాజనరసింహ గారు సంపత్ కుమార్ గారు అనేకమైనటువంటి కాంగ్రెస్ దళిత నాయకులు కాంగ్రెస్ శాసన సభ్యులు కాంగ్రెస్ మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి మాదిగా బిడ్డ ప్రతి దళిత బిడ్డ నాట్ ఓన్లీ మాదిగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ మొత్తం దాంట్లో అందరూ ఉంటారు అందరం కూడా గద్దర్ లాంటి మహానుభావుడు ఏబీ సీట్లు కావాలన్నాడు వారు సామాజిక సామాజికంగా వారు మానవ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అయినా కూడా లేదు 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 ఇది కావాలి ఏబీసీలు సీట్లు అయితేనే మాదిగలు బాగుపడతారు దళితుల్లో అంతర్గత సమానత్వం వస్తుందని చెప్పి గొప్ప గొప్ప మేధావులందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసేటువంటి సమస్యలు ఈ సందర్భంగా రాష్ట్ర ప్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేను ముఖ్యమంత్రి గారికి మాదిరి జాతి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అలాగే మాదిగ జాతి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఇక నుంచి మన పిల్లల భవిష్యత్తు మన ఉద్యోగాలు అనుకోని మన ప్రమోషన్లు అనుకోని మన భవిష్యత్తు అంతా బాగుపడుతుంది బంగారు బాడతాయి ఇది ఈ దేశంలో ఈ దేశంలో దళిత జాతిలో ఇది ఒక గొప్ప మైలురాయి ఇవాళ ఈ తీర్పు ఇవాళ రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప మైలురాయిగా నిలబడుతుంది రేవంత్ రెడ్డి గారికి ఈ క్రెడిట్ పోతుంది ఇవాళ కలియుగంలో అంటే ఈ యుగంలో మన ఈ తరల్లో అందరూ ఒకరు ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేస్తారు ఒకరు మంత్రిని చేస్తా అని మోసం చేస్తారు గతంలో ముఖ్యమంత్రి భర్త భర్తల చేసిండు ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు ఉప ముఖ్యమంత్రి చేసిండు భర్త తీసేసిడు సడన్ గా ఈ రకమైనటువంటి రాజకీయాలు ఉన్న ఈ రకమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు లాంటి మాదిగలను ఇంతగా ప్రేమించి మాదిగల జీవితాల్లో వెలుగు నింపడానికి కృషి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి మాదిగ జాతి తరపున నిండు నీరు వారు చల్లగా ఉండాలని చెప్పి వారిని దీవిస్తూ భగవంతుని ప్రార్థిస్తూ వారిని అభినందిస్తూ ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ను గుర్తించాల్సిందిగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా థ్యాంక్ యూ